శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మనమందరము కూడా ఆ తల్లి యొక్క వైభవాన్ని గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాము. మరి ఆ తల్లి యొక్క వైభవాన్ని చెప్పుకుంటున్నప్పుడు మరి ఈ కాలం ఎలాంటిది? శరదృతువు మొదలైపోయింది. మనకి దేవీ నవరాత్రులు కూడా మొదలైపోయాయి. అసలు మనం ఈ నవరాత్రులలో ఈ పూజ ఎందుకు చేయాలి, ఆ తల్లిని ఎలా ఉపాసన చేయాలి అన్నటువంటి విషయం గురించి తెలుసుకుంటూ ఉన్నాము. మరి ఈ నవరాత్రులలో మనము ఆ తల్లిని ఏ రూపంలో మనం కొలుస్తూ ఉంటాము? మనం ఆ తల్లిని దుర్గా అన్నటువంటి నామంతో కొలుస్తూ ఉంటాము. అసలు ఇదివరకైతే చూడండి, ఏ ఇంట్లో చూసినప్పటికీ కూడా ప్రతి ఇంట్లో కూడా దుర్గా అన్నటువంటి నామాన్ని పిలుస్తూ ఉండేవారు. ఆ నామానికి అంత శక్తి ఉంది. మరి మనం ఈ నవరాత్రులలో ఆ తల్లిని తొమ్మిది రూపాలతో కొలుస్తూ ఉంటాము. తొమ్మిది అవతారాలతో, తొమ్మిది రూపాలతో ఆ తల్లిని కొలుస్తూ ఆ తల్లి యొక్క కృపకి మనం పాత్రులం కావాలనుకుంటాము. ఒక్కసారి ఆలోచించండి, మరి ఆ తల్లి ఒకే శక్తి రూపిణి అయినప్పటికీ కూడా ఇలా తొమ్మిది రూపాలతో మనకి దర్శనమిచ్చి మనల్ని అనుగ్రహించటానికి కారణమేంటి? ఒక్కసారి ఆలోచిస్తే ఆ తల్లి కరుణామయి. అసలు దుర్గా అన్నటువంటి నామంలోనే మన యొక్క పాపరాశి అంతా కూడా ధ్వంసమైపోయేటటువంటి నామము, అందులో ఉన్నటువంటి మంత్రము అలా నిబిడీకృతముంది నిబిడీకృతమై ఉంది. కాబట్టి అలా నిబిడీకృతమైనటువంటి నామం కాబట్టే దుర్గా నామానికి అంతటి ప్రాశస్త్యము. ఇప్పుడంటే మనము పిల్లల పేర్లు పెట్టేటప్పుడు పెద్దలని సంప్రదించము, ఒక గురువులని సంప్రదించము, తాతగారులను అసలే సంప్రదించమా? వాళ్ళకేం తెలుస్తుంది, వాళ్ళకి పేర్లు పెట్టడం తెలుసా? ఏ రామ అనో కృష్ణ అనో పెడతారు తప్పితే వాళ్ళకి చక్కగా ఆధునికంగా పలికేటటువంటి పేర్లు తెలియదు అనుకుంటాము. కానీ మన ముందు తరం వరకు కూడా ప్రతి ఇంట్లో దుర్గానామం ఉండేది. ప్రతి ఒక్కరము కూడా ఒక్కసారి అన్నా దుర్గా అన్నటువంటి నామాన్ని పలకాలి. ఒక అమ్మవారు అన్నటువంటి నామంతో నువ్వు పిలవక్కర్లేదు. ఇంట్లో ఒక వ్యక్తిని పిలిచినప్పటికీ లేకపోతే మనసులోని ఒక్కసారి మనం దుర్గా అనుకుంటే మన యొక్క పాపపు రాశి అంతా కూడా ధ్వంసమైపోతుంది. ఆ నామానికి ఆ శక్తి ఉంది కనుకే ఆ తల్లి నవదుర్గలుగా అవతరించింది. దుర్గా అన్నటువంటి నామంలో మనము దకారాన్ని కనుక తీసుకొని ఉంటే ఆవిడ దైత్యనాశిని. దైత్యులు అంటే ఏంటి? రాక్షసులు. మరి రాక్షసులు ఎక్కడున్నారండి ఈ కలియుగంలో? మనకి కలియుగంలో అసలు రాక్షసులు అన్నటువంటి వాళ్ళు బయటికి కనిపించట్లేదు కదా.
మనం రామాయణ కాలాన్ని తీసుకున్నామనుకోండి, రాక్షసులు అనగానే మనకి ఎవరు గుర్తుకొస్తారు? రావణాసురుడు గుర్తుకొస్తాడు. లేకపోతే ఇంకా ఏ కావ్యాన్ని తీసుకున్నప్పటికీ కూడా అందులో ఉన్నటువంటి రాక్షసులు మనకి గుర్తుకొస్తారు. మరి మన కలియుగం వైపు వచ్చేసరికి మనకి విడిగా మనకి ఆకారంలో కానీ రూపంలో కానీ తేడా ఉన్నట్టుగా ఎక్కడా రాక్షసులు కనిపించరు. మరి కలియుగంలో రాక్షస ప్రవృత్తి అన్నది ఎక్కడ దాగుకొని ఉంటుంది? మన మనసులోనే ఉంటుంది. మనుష్యుల యొక్క మనసులోని ఆ రాక్షసత్వం అన్నది దాగుకొని ఉంటుంది. కొంతమందిని చూడండి, మనల్ని చూసి చూడగానే వారికి మనం అసలు ఏమాత్రం తెలిసి ఉండకపోవచ్చు. తెలిసి ఉండకపోయినప్పటికీ కూడా మనం ఎదురుపడగానే ఎంతో చిరునవ్వుతో చాలా ఎరిగున్న వారికి మళ్ళీ పిలుస్తూ ఎంతో ఆప్యాయతగా మనల్ని ఆదరిస్తారు. ఇంకొంతమంది ఎంత ఎరిగున్న వారైనప్పటికీ కూడా మనల్ని చూసి చూడడంతో చీత్కరించటమో లేకపోతే వీరిని ఎలా మనము అణగదొక్కాలి అన్నటువంటి ఆలోచనతో ఉంటారు. చూసారా, మనుష్యుల యొక్క ప్రవృత్తులలో ఆలోచన విధానంలోనే మనకి మార్పు కనిపిస్తుంది. అంటే మనకి ఈ కలియుగం దగ్గరికి వచ్చేసరికి రాక్షస ప్రవృత్తి అన్నది ఎక్కడ ఉంది? ఎక్కడో వివిధ ఆకారాల్లో ఉండదు, మన మనసులోనే ఉంది. మన మనసులో ఉంది కాబట్టి సమాజంలో చూడండి కొన్ని రకాల కుతంత్రాలు జరుగుతూ ఉంటాయి. ఇవి ఎందుకు జరుగుతున్నాయంటే వాళ్ళల్లో ఆ ఆసురీ శక్తి ఉంది కాబట్టి, వారి మనసులో అలాంటి రాక్షస ప్రవృత్తి ఉంది కాబట్టి వారు అలా రాక్షసులుగా ప్రవర్తిస్తూ, వారు అలా రాక్షస ప్రవృత్తులుగా ఉండి రాక్షస కృత్యాలని చూ చేస్తూ ఉంటారు. మనం ఎన్నిసార్లు మనం పేపర్లలో చూడట్లేదు, మనం టీవీల్లో చూడట్లేదు ఇలాంటి దారుణం జరిగింది అని. మరి అంటే వాళ్ళల్లో అలాంటి రాక్షసుడు మనసులో నిబిడీకృతమై ఉన్నాడు. కాబట్టి కలియుగంలో మన మనసులోని ఆ రాక్షస ప్రవృత్తి అన్నది ఆనుకొని ఉంటుంది. కాబట్టి దుర్గా నామంలో ఉన్నటువంటి దకారం ఏం చేస్తుంది? ఒరేయ్ నువ్వు నన్ను ఒక్కసారి దుర్గా అని పిలవరా, మాత అని కూడా పిలవకు, ఒక్కసారి దుర్గా అని చాలు, నేను నిన్ను అనుగ్రహించేస్తాను, నీ మనసులో ఉన్నటువంటి రాక్షసీ ప్రవృత్తిని నేను తొలగదోస్తాను, ఒక్కసారి అనరా అని ఆ తల్లి చిరునవ్వులు చిందిస్తూ ఆ దకారంతో మనల్ని అనుగ్రహిస్తుంది. అంటే మనకి దీన్ని బట్టి ఏమర్థమైంది? ఓహో, దుర్గానామంలో ఉన్నటువంటి దకారము మన మనసులో వచ్చేటటువంటి చెడు ఆలోచనలకి, ఒక రకంగా ఆలోచిస్తే ఏదైనా సమాజానికి వినాశనం కలిగించేవి, ఇంకొకరికి హాని కలిగించేవి అయి ఉండేటటువంటి ఆసురీ ఆలోచనలకన్నిటికీ కూడా ఆనకట్ట వేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరం ఈ నవరాత్రులనే కాదు దుర్గని ఆరాధన చేయటం, ప్రతి ఒక్కరము ప్రతిరోజు కూడా దుర్గానామాన్ని పలుకుతూ ఉండాలి. అలా ఆ దుర్గానామాన్ని కనుక మనం పలుకుతూ ఉంటే తప్పకుండా మన మనసులో ఉండేటటువంటి ఆసురీ శక్తుల్ని తొలగించగలిగినటువంటి శక్తి ఆ దుర్గమ్మకి ఉంది. మనకి దుర్గా అనగానే ఒక దుర్గమాసురుడు అనేటటువంటి రాక్షసుణ్ణి సంహరించినటువంటి తల్లిగా మనము ఆ తల్లిని ఆరాధన చెయ్యకూడదు. మనల్ని కూడా ఆ తల్లి అనుగ్రహించటానికే ఆ ఇంద్రకీలాద్రి పైన దుర్గమాసురుణ్ణి సంహరించిన తర్వాత అయ్యో నా బిడ్డలు ఎన్నో బాధలతో వస్తూ ఉంటారు, వారికి ఎన్నో కోర్కెలు తీర్చాలి అని ఆ తల్లి మనల్ని అనుగ్రహించటానికే ఆ ఇంద్రకీలాద్రిపై వెలసి ఉంది. కాబట్టి దుర్గానామంలో దన్ దకారము దైత్యనాశనం చేస్తుంది. దైత్యులంటే రాక్షసులు, దైత్యనాశనం చేస్తుంది. కాబట్టి మరి మనకిప్పుడు ఆ దుర్గానామంలో ఉన్నటువంటి దకారమే ఇంత మహిమ కలదంటే మరి మనము మిగతా నా మిగతా అక్షరాల గురించి కూడా ఆలోచిస్తాం కదా. మరి రకారం ఏం చేస్తుంది అన్నటువంటి ఆలోచన కలుగుతుంది వెంటనే మనకి. మరి రకారం ఏం చేస్తుందంటే రోగనాశనం చేస్తుంది. మరి మనకి ఈ శరదృతువు మొదలవ్వగానే చలికాలము కొంచెం వస్తుంది, అంటే వర్షా ఋతువు అయిపోయి కొంచెం చలికాలము సమీపించేటటువంటి కాలము. మరి ఈ చలికాలంలో ఏం జరుగుతుంది? చాలా మటుకు హృద్రోగానికి సంబంధించినటువంటి వ్యాధులు రావటం కానీ, లేకపోతే పక్షవాతానికి సంబంధించినటువంటి వ్యాధులు రావటానికి కానీ కారణం ఏంటి? ఈ చలికాలంలోనే ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఇలా జరగడానికి కారణం ఏంటి? ఈ చలికాలంలో మనకి మానవ దేహంలో అనేక రకాలైనటువంటి రక్తనాళాలు ఉంటాయి. ఎన్నో రక్తనాళాలు కలిసి సమన్వయంగా పనిచేస్తేనే మన దేహము కూడా సరిగ్గా పనిచేస్తుంది. కాబట్టి ఈ చలికాలంలో ఏం జరుగుతుంది? నిరంతరం ఆ రక్త ప్రసరణ అనేది జరుగుతూ ఉండాలి. ఈ రక్త ప్రసరణ మన శరీరంలో ఉన్నటువంటి నరాలలో ఎలా జరుగుతుంది? ఈ శరీరంలో ఉన్నటువంటి నరాలలో రక్త ప్రసరణ ఎలా జరుగుతుందంటే, మామూలుగా మనకి గసగసాలు తెలిసే ఉంటాయి కదా, చాలా సన్నగా చాలా చిన్నగా ఉంటాయి. అలా గసగసాలులాగా మనకి శరీరంలో రక్తంతో పాటు కొవ్వు కణాలు కూడా తిరుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే వేడి తగ్గిపోయి వాతావరణంలో చలికాలం ప్రవేశిస్తుందో అప్పుడు ఏం జరుగుతుంది? ఒక్కసారి రక్తనాళాలు కుంచుకుపోతూ ఉంటాయి. అలా కుంచుకుపోయినప్పుడు మన శరీరంలో ఉన్నటువంటి ఈ కొవ్వు కణాలన్నీ కూడా ఏంటి, ఒక దగ్గర ఒకదానికొకటి ఆనుకొని పోతాయి. అవి ఉండేవి చిన్నగా గసగసాల రూపంలో ఉన్నప్పటికీ కూడా అవి ఒక దగ్గర ఆగిపోయేసరికి ఒక పెద్ద ఆకారాన్ని సంతరించుకుంటాయి. అవే బ్లాక్స్ ఏర్పడుతూ ఉంటాయి. నిజానికి గమనించండి, హార్ట్ అటాకులు వచ్చిన వాళ్ళు కానీ, లేకపోతే పక్షవాతం వచ్చినటువంటి వారు కానీ తెల్లవారుజామున కాలమందే ఇలాంటి ఇది అపాయానికి ఎక్కువగా గురి అవుతూ ఉండటానికి, చలికాలంలోనే ఇలాంటి వాటికి గురి అవుతూ ఉండడానికి కారణం అదే. కాబట్టి ఇలా గసగసాల రూపంలో ఉండి ఇలా హృద్రోగాలని కలిగిస్తూ ఉంటుంది. ఈ యొక్క శరదృతువులోనే కార్తీక మాసం మరియు ఆశ్వీజ మాసంలోనే ఇవన్నీ కూడా ఎక్కువగా జరగడానికి కారణం ఏంటి? మనకి ఋషులు త్యాగశీలురు కాబట్టి మనకి ఉత్తరాయణము దక్షిణాయనము అని కాలాన్ని రెండుగా విభజించారు. ఈ దక్షిణాయనంలో వచ్చేటటువంటి ఈ శరదృతువులో ఒక యమద్రంష్ట అన్నది బయటికి వస్తుంది. చైత్రమాసంలో ఒక యమదంష్ట బయటికి వస్తుంది. అలాగే ఈ యొక్క శరదృతువులో కూడా మనకి ఒక యమదంష్ట అన్నది బయటికి వస్తుంది. అందుకే గాలికి రాలిపోయినట్టుగా చాలా బలహీనంగా ఉన్నటువంటి ఆకులేంటి, చిరుగాలి వీచినప్పటికీ కూడా రాలిపోతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క శరదృతువులో యమదంష్ట బయటికి వస్తుంది కాబట్టి అంటు రోగాలు కూడా విపరీతంగా ప్రబలిపోతాయి. అంటు రోగాలు విపరీతంగా ప్రబలిపోయి వృద్రోగాలు, కొత్త కొత్త రోగాలన్నీ కూడా ఇప్పుడే వచ్చి చాలా మంది మృత్యువాత పడుతూ ఉంటారు. మరి ఆ తల్లి ప్రకృతి స్వరూపిణి, ఆ తల్లి ప్రకృతి స్వరూపిణి కాబట్టి ఆ తల్లిని మనము ఆరాధన చేస్తే అపమృత్యు దోషం నుంచి మనం తప్పించుకోవచ్చు. మృత్యువు నుంచి తప్పించుకుంటామని చెప్పట్లేదు, అపమృత్యు దోషం నుంచి తప్పించుకోవచ్చు. ఒక యాక్సిడెంట్ జరగటం కానీ, అదే ప్రమాదం జరగటం కానీ, లేకపోతే అంటువ్యాధులు రాకుండా కానీ, ఇలాంటి అపమృత్యు దోషం నుంచి మనం తప్పించుకోవచ్చు. అలాంటి అపమృత్యు దోషాన్ని తొలగించగలిగినటువంటి శక్తి ప్రకృతి స్వరూపిణి అయినటువంటి ఆ తల్లికి ఉంది. మరి మనం ఏ పని చేస్తున్నా కూడా మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా ఏ పనైనా చేయగలిగేది. మనం ఆరోగ్యంగా ఉంటేనే ఏ పనైనా చేయగలుగుతాము. కాబట్టి దుర్గానామంలో ఉన్నటువంటి రకారం ఏం చేస్తుంది? రోగనాశనం చేస్తుంది. అందుకని శరదృతువు మొదలయ్యి మొదలవ్వగానే మనందరం కూడా నవదుర్గలుగా ఆ తల్లిని కొలుస్తూ ఉంటాము. నవదుర్గలుగా కొలుస్తూ ఆ తల్లి యొక్క కృపకి పాత్రులం కావాలని వివిధ రకాలైనటువంటి అలంకారాలతో, వివిధ రకాలైనటువంటి నైవేద్యాలతో ఆ తల్లిని ఉపాసన చేస్తాము. మరి దకారమేమో దైత్యనాశనం చేసింది, రకారమేమో రోగనాశనం చేసింది. మరి ఉకారం ఏం చేస్తుంది? ఉకారము విఘ్ననాశనం చేస్తుంది. మనము ఏదైనా పని అనుకున్నామనుకోండి, మనం ఈ పని అనుకుంటున్నానండి, మూడు సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను, కానీ ఈ పని ఒక్కటి అయితే చూడండి, ఏదో ఒక కారణం చేత మేము అనుకున్నటువంటి పనులన్నీ కూడా ఆగిపోతున్నాయి అని చాలా మంది వాపోతూ ఉంటారు. ఎప్పుడైతే మనము అనుకుంటున్నటువంటి పనులకి విఘ్నం కలుగుతుందో అప్పుడు మనం వెంటనే ఆ తల్లి అయినటువంటి దుర్గమ్మని ఉపాసన చెయ్యాలి.
అలా ఉపాసన చెయ్యటం వల్ల దుర్గానామంలో ఉన్నటువంటి ఉకారం ఏం చేస్తుంది? విఘ్ననాశనం చేస్తుంది. మరి నిజానికి అంతే కదా, మనం ఆరోగ్యంగా ఉంటేనే ఏ పనైనా నిరాటంకంగా మనం చేసుకోగలుగుతాము. కానీ ఎప్పుడైతే ఆరోగ్యంలో చిన్న చిన్న సమస్యలు వచ్చాయనుకోండి, మరి ప్రతిదీ కూడా సమస్యే కదా. ఇప్పుడు చదువుకుంటున్నటువంటి విద్యార్థి ఉన్నాడనుకోండి, పిల్లలు ఆరోగ్యంగా ఉంటేనే వారు అనుకున్నది సాధించగలుగుతారు. ఒక గృహిణి ఉంది, ఆ గృహిణి కూడా ఆరోగ్యంగా ఉంటేనే ఇటు ఇంటి పనులు కూడా చక్కగా చేసుకోగలుగుతుంది, బయటి పనులు కూడా ఆవిడ సక్రమంగా నిర్వహించగలుగుతుంది. మరి ఈ రెండిటికి సమన్వయం జరగాలి, ఈ రెండు కూడా నిరాటంకంగా సాగాలి అంటే ఆ దుర్గమ్మ తల్లి యొక్క కృప ఉండాలి. అందుకనే ఈ దుర్గానామాన్ని మనం ఎన్నిసార్లు పలికితే అన్నిసార్లు మనకి అంత లాభాన్ని చేకూరుస్తుంది. మనం ఇప్పుడే గమనించాం కదా, దకారంలో ఉన్నటువంటి దైత్యనాశనాన్ని గమనించాము, రకారంలో ఉన్నటువంటి రోగనాశనాన్ని చేసేటటువంటి శక్తిని గమనించాము. మరి ఉకారంలో ఉన్నటువంటి విఘ్ననాశనం, మనం అనుకున్నటువంటి పనులు నిరాటంకంగా సాగిపోవటానికి కలిగినటువంటి శక్తిని ఆ తల్లి మనకి కలిగించి తీరుతుంది. ఆ పూనిగా మన మనసులో ఉండాలి. ఏదో చేసేసామంటే చేసేసాం కాదు, ఆ తల్లి నా సింహాసనం మీద కూర్చొని ఉంది, ఆ తల్లి నా సింహాసనం మీద కూర్చొని ఉండగా నాకేంటి భయము అన్నటువంటి భావన కనుక నీ మనసులో ఉంటే తప్పకుండా ఆ తల్లి దుర్గ అయి మన యొక్క కోర్కెలన్నీ కూడా తీర్చి తీరుతుంది. మరి దకారమైపోయింది, ఉకారమైపోయింది, రకారమైపోయింది. మరి గకారం ఏం చేస్తుంది? ఈ గకారం ఏం చేస్తుందంటే మనం ఏ అన్నీ పోగొడుతుంది. ఏం పోగొడుతుంది? మనం చేసుకున్నటువంటి పాపపు రాశిని ఆ గకారం అన్నది పోగొడుతుంది. గకారం మనం ఇదివరకు చేసుకున్నటువంటి పాపాలన్నింటినీ కూడా తొలగతోసి మనల్ని ఆ అమ్మవారి వైపుగా అడుగులు వేసేట్టుగా చేస్తుంది. కొంతమంది చూడండి, నవరాత్రులైనప్పటికీ కూడా వారికి అమ్మవారిని పూజించాలన్నా లేకపోతే ఏ దేవాలయానికైనా వెళ్ళాలన్నా కూడా పెద్దగా ఆసక్తి ఉండదు. ఆ అంతసేపు కూర్చొని పూజ ఏం చేస్తాము, మనసులో ఉంటే చాలు ఆ పూజ చేసేటటువంటి ఆలోచన, అలా భగవంతుడి దగ్గరే కూర్చొని చెయ్యక్కర్లేదు అన్నటువంటి ఆలోచనతో ఉంటారు. ఎప్పుడైతే అమ్మవారి యొక్క కృప ఉంటుందో, ఆ అమ్మవారి యొక్క కృప రావాలన్నా మనం ఏం చెయ్యాలి? అమ్మా అంతా కూడా నీ దయ, నీ దయ లేనిది నేనేం చెయ్యగలుగుతాను అని మన బలహీనతని మనం చెప్పగలగాలి. మన బలహీనతని మనం చెప్పగలిగి, అమ్మా అంతా నీ దయ, నా మనసు పరిపరి విధాల పోతోందే కానీ నీ వైపు రావట్లేదమ్మా, ఈ మనసులో ఏదో కోరిక తప్పితే నీ వైపుగా నా మనసు రావట్లేదు, దానికి శక్తిని నువ్వే ఇయ్యమ్మా అంటూ ఆ తల్లిని అనుగ్రహించమని మనం వేడుకోవాలి.
ఎప్పుడైతే మనం అలా వేడుకోవాలి అన్నటువంటి ఆలోచన వస్తుందో వెంటనే ఆ దుర్గమ్మ తల్లి వైపు లేకపోతే ఆ అమ్మవారి వైపు మన అడుగులు వేస్తున్నట్టుగా లెక్క. కాబట్టి దుర్గానామంలో ఉన్నటువంటి గకారం ఏం చేస్తుంది? ఇప్పటి వరకు మనం చేసుకున్నటువంటి పాపరాశిని ధ్వంసం చేసేస్తుంది. మనం చేసుకున్నటువంటి పాపరాశిని ధ్వంసం చేసి మనం పుణ్యాన్ని సముపార్జించుకునేటట్టుగా చేస్తుంది. అలా చేసేటటువంటి శక్తి ఆ దుర్గమ్మ తల్లికి ఉంది. అందుకని ఆ తల్లి ఇంద్రకీలాద్రిపై వెలసి ఉండి ఎప్పుడెప్పుడు మనం ఆ తల్లి దగ్గరికి వెళ్ళి మన రెండు చేతులు నమస్కరిస్తూ అమ్మా నేను నీ వాడను అంటాము, వెంటనే ఆ తల్లి అనుగ్రహించి తీరుతుంది. ఆ దుర్గానామానికి ఉన్నటువంటి శక్తి అలాంటిది. మరి ఆ దుర్గానామానికి ఉన్నటువంటి శక్తి గురించి చెప్పుకుంటూ మనం ఇందాక అనుకున్నాము, మన మనసుని తల్లి వైపుకి తిప్పి పుణ్యాన్ని సముపార్జించుకునేటట్టుగా చేస్తుందని. మరి మనకి మానవ జన్మలో అన్ని జన్మల కంటే కూడా చాలా గొప్పనైనటువంటి జన్మ ఏంటి? మానవ జన్మ. అసలు ఏ జీవికి లేనటువంటి చాలా గొప్ప బహుమానం భగవంతుడు మనకి అనుగ్రహించాడు. అదేంటి? స్వరపేటిక. ఈ స్వరపేటిక ఉంది కాబట్టే మనము ఒక్కసారి దుర్గమ్మ అని అనగలుగుతున్నాము, లేకపోతే అంబా అనగలుగుతున్నాము, లేకపోతే శాంభవి అనగలుగుతున్నాము, లేకపోతే శివ శివ అనగలుగుతున్నాము. మరి మనకి భగవంతుడు ఈ స్వరపేటిక ఇవ్వలేకపోతే మనకి మనము ఆ దుర్గానామాన్ని ఉచ్చరించలేం కదా. ఆ దుర్గానామాన్ని ఉచ్చరించటం వల్లే మనము ఇంత లాభాన్ని పొందుతున్నాము. మరి భగవంతుడు మనకి ఇచ్చినటువంటి స్వరపేటికని మనం ఉద్ధరణ చేసుకోవాలా వద్దా? నవరాత్రులలో దీక్ష తీసుకునే ముందే మనం ఒక నిర్ణయం తీసుకోవాలి. ఈ నవరాత్రులలో లౌకికమైనటువంటి విషయాల వైపు నా మనసు వెళ్లకుండా ఎప్పుడూ కూడా ఆ తల్లి పాదాల చెంతే నా మనసు నిలబడేటట్టుగా, ఆ తల్లి యొక్క ముఖారవిందాన్ని చూస్తూ నేను తరించిపోయేటట్టుగా, ఆ తల్లి యొక్క కన్నులలోకి చూస్తూ ఆ తల్లి చిందిస్తున్నటువంటి అమృత రసాన్ని ఆస్వాదించేటటువంటి శక్తిని నాకు ప్రసాదించు అంటూ ఆ తల్లిని వేడుకోవాలి. మరి భగవంతుడు మనకి ఆ స్వరపేటికనిచ్చినందుకు మనం దాన్ని అలా సద్వినియోగపరుచుకోవాలి. అంతేకాని ఎదుటివాడి మీద చెప్పుకొని పక్కవాడి మీద చెప్పుకొని లౌకికమైనటువంటి విషయాలు మాట్లాడుకున్నందువల్ల లాభం లేదు కదా. మరి ఇంత ఉపాసనా కాలం, మరి మరి భగవంతుడికి మనకి ఒక రోజు అంటే ఇరవై నాలుగు గంటలు ఒక రోజు కింద లెక్క. మరి భగవంతుడి దృష్టిలో ఒక సంవత్సర కాలం ఒక రోజు కిందక లెక్క. మరి అశ్విని నక్షత్రంతో మొదలైనటువంటి ఆశ్వేజ మాసం కాబట్టి ఇది తెల్లవారుజాము కాలము. ఇది తెల్లవారుజాము కాలం కాబట్టి ఉపాసనకి బహు యోగ్యమైనటువంటి కాలము. ఈ నవరాత్రులలో మనము ఆ తల్లిని ఏ సమయంలో కొలిచినప్పటికీ కూడా ఆ తల్లి యొక్క కృపకి మనం పాత్రులమవుతాము. ఆ తల్లి యొక్క కృపకి మనం పాత్రులమయ్యి ఆ తల్లి యొక్క చరణాలపై మనము కూడా ఒక పుష్పమైపోతాము. ఇవన్నీ జరగాలి అంటే ఏం కావాలి? ఆ దుర్గమ్మ కన్ను మన మీద పడాలి. శంకర భగవత్పాదుల వారు అందుకే చెప్పారు, జపో జల్పశిల్పం సకలమపి ముద్రా విరచన గతి ప్రాదిక్షిణ్యే క్రమణమచనాద్యాహుతి విధి ప్రణామ సంవేశ సుఖమఖిలమాత్మార్పణ దృశా సపర్యాపర్యాయస్థవ భవతు యన్మే విలసితం. అమ్మా, ఇప్పటి వరకు నా మనసు పరిపరి విధాల లౌకికమైనటువంటి విషయాలపైనే తిరుగుతూ ఉంది. ఇక నేను కూడా పుణ్యాన్ని సముపార్జించుకుందామనుకుంటున్నాను, కాబట్టి నన్ను అనుగ్రహించు అంటూ ఆ తల్లి యొక్క పాదాలని పట్టుకోవాలి. మనం ఇందాక చెప్పుకున్నాము, అన్ని జన్మలలోకి మానవ జన్మ చాలా ఉత్కృష్టమైనది. ఆ జన్మ పొందటం అంతటి సామాన్యమైనటువంటి విషయం కాదు. ఒకసారి ఈ జీవుడు మన శరీరంలో నుంచి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి ఇదే మానవ జన్మ మనకు వస్తుందన్నటువంటి నమ్మకం లేదు. ఎందుకంటే భగవంతుడి చేతిలో కూడా మన యొక్క పునర్జన్మ రాసి పెట్టి లేదు. మన పునర్జన్మ అంతా దేని మీద ఆధారపడి ఉంటుంది? మన యొక్క పూర్వపు వాసనల మీదే ఆధారపడి ఉంటుంది. అంటే మనం చనిపోయే ముందు దేన్నైతే స్మరిస్తూ ఉంటామో అదే మళ్ళీ మనకి తిరిగి జన్మనిస్తుంది. నిజానికి ఏ బిడ్డ ఎందో, లేకపోతే ఏ ఆస్తి ఎందో, ఏ డబ్బు ఎందో మనసు పెట్టుకుని ఒక వ్యక్తి చనిపోయాడు అనుకోండి, ఆ వ్యక్తి చనిపోతే తిర్యక్కై పుట్టి తన కొడుకు సంపాదించి తాను సంపాదించినటువంటి డబ్బు పెట్టె కిందే అతడు తేలుగా పుట్టవచ్చు. కాబట్టి పునర్జన్మ అన్నది మన చేతిలో లేదు. మనము చనిపోయే ముందు దేన్నైతే పెట్టు మనసులో పెట్టుకుంటామో దాని ఎందే మన యొక్క పునర్జన్మ ఆధారపడి ఉంటుంది. నిజానికి చూడండి, మనం గమనిస్తే కనుక మనం అక్షర మనం అన్నప్రాసన చేస్తూ చంటి పిల్లలకి ఐదారు నెలలప్పుడు అన్నప్రాసన చేస్తూ ఉంటాము. అన్నప్రాసన చేసేటప్పుడు వాడికి ఏం తెలుసని? వాడికి ఏమీ తెలీదు. చాలా నిర్మలంగా పసి హృదయం కాబట్టి వాడికి కల్మషం కూడా తెలియదు. పైగా ఐదారు నెలలంటే అసలు ఎటువంటి ఊహ తెలియనటువంటి పిల్లవాడు. అన్నప్రాసన సమయంలో మనం ఏం చేస్తాము? వాడికి కనిపించేటట్టుగా పుస్తకం పెడతాము, జపమాల పెడతాము, పుష్పాలు పెడతాము, డబ్బు పెడతాము, కత్తి కూడా పెడతాము. వాడేది పట్టుకుంటాడో అని వాడు పాకలేకపోతే వాడి ఎదురుగా వాడిని ఆ వస్తువులకు ఎదురుగా తీసుకొచ్చి పడుకోబెడతాము. వాడు చూసి చూసి అటు తిరిగి అటు తిరిగి ఏదో ఒక వస్తువుని పట్టుకుంటాడు. మరి ఏదో ఒక వస్తువుని వాడు ఎలా పట్టుకోగలిగాడు? వాడికి గత జన్మల యొక్క వాసన. ఆ గత జన్మల వాసన వల్ల వాడు ఏది పట్టుకుంటాడో ముందు ముందు జీవితంలో వాడు అలా ముందుకు వెళ్ళటానికి అది ఒక సాధనంగా ఉంటుంది. కాబట్టి వాడు డబ్బు పట్టుకున్నాడు అనుకోండి, వెంటనే తల్లిదండ్రి అబ్బో మా అబ్బాయి డబ్బు పట్టేసుకున్నాడు కాబట్టి చాలా డబ్బు సంపాదిస్తాడు అనుకోకూడదు. వెంటనే తల్లిదండ్రులుగా ఒక బాధ్యత గల పౌరులుగా మనం ఏం ఆలోచించాలి? అమ్మో వీడు డబ్బు పట్టుకున్నాడు, మరి ఎలా సంపాదిస్తాడో ఏంటో, ధర్మపథంలో నడుస్తూ సంపాదిస్తే పర్వాలేదు, మరి అధర్మ మార్గాన పోతే వాడి వల్ల వంశం వంశం నాశనమైపోతుంది అని ఏం చెయ్యాలి? వాడికి చిన్నతనం నుంచే ధర్మ ప్రబోధం చెయ్యాలి. రామచంద్రమూర్తి ఎలా ఉన్నాడో, కృష్ణ పరమాత్మ ఎలా ధర్మాన్ని పట్టుకున్నాడో, ధర్మరాజాదులు ఎలా ధర్మాన్ని పట్టుకున్నారో, ధర్మాన్ని మనం పట్టుకోవటం వల్ల ధర్మము మనల్ని ఎలా రక్షిస్తుందో ఇవన్నీ కూడా వాడికి చెప్పగలగాలి. అలాగే జపమాల పట్టుకున్నాడు అనుకోండి, వాడు జపమాల పట్టుకుంటే ఓహో వీడు జపమాల పట్టుకున్నాడు, పూర్వ జన జన్మలు ఎన్నో రకాల శాస్త్రాలు చదివి ఉంటాడు, ఎన్నో రకాల శాస్త్రాలు చదివి చక్కగా ఆ అమ్మవారినో అయ్యవారినో ఉపాసన చేస్తూ తన జీవిత కాలమంతా కూడా గడిపి ఉంటాడు. ఇక మోక్షం పొందేటటువంటి సమయంలో మృత్యువాత పడి ఉంటాడు. కాబట్టి వీడికి జపమాల పట్టుకున్నాడు కాబట్టి భగవంతుడి మీద శ్రద్ధ ఎక్కువ, తపస్సు చేయటంలో ఆసక్తి కలిగి ఉన్నడు ఉన్నటువంటి వాడు. కాబట్టి వీడికి అలాంటి రకాలైనటువంటి పరిసరాలని అమర్చాలి. చక్కటి పురాణ గ్రంథాలు తీసుకొచ్చి అవి చదవమని అందచేయాలి. రకరకాలైనటువంటి పెద్దలకి సంబంధించినటువంటి విషయాలని వాడికి చెప్తూ ఉండాలి. అప్పుడు వాడు తొందరగా వాడి పూర్వపు వాసన పట్టుకుని ముందుకు వెళ్ళగలుగుతాడు. అదే ఏ కత్తి పట్టుకున్నాడు అనుకోండి, అమ్మో వీడు కత్తి పట్టుకున్నాడు, కత్తి పట్టుకున్నాడు కాబట్టి వీడు సమాజానికి కంటకంగా తయారవుతాడేమో, కాబట్టి వాడికి ధర్మ ప్రబోధం చెయ్యాలి. ఎలా నడిస్తే ఎవరు ఎలా వారి యొక్క శిక్షని అనుభవించారో మనం చిన్నతనం నుంచి కూడా తెలియచేస్తే వారి మనసు మారేటటువంటి అవకాశం ఉంటుంది. అందుకనే చూడండి, స్త్రీలు గర్భవతిగా ఉన్నప్పుడు పెద్దలు మనకి ఏం చెప్తూ ఉంటారు? శ్రీరామాయణం అంతర్గతంగా బాలకాండలో చెప్పినటువంటి కుమార సంభవాన్ని చదవమని చెప్తూ ఉంటారు. పుట్టేటటువంటి పుత్రులు రకరకాలుగా ఉంటారు. పుట్టేటటువంటి పుత్రులు రకరకాలుగా ఉంటారు. వాడు శత్రుపుత్రుడై ఉండవచ్చు, రుణపుత్రుడై ఉండవచ్చు. కాబట్టి మిత్రపుత్రుడైతే పర్వాలేదు, లేకపోతే దాసీపుత్రుడైనా పర్వాలేదు, కానీ సేవక పుత్రుడైనా పర్వాలేదు. కానీ ఎప్పుడైతే వాడు శత్రుపక్షం నుంచి వచ్చిన వాడై ఉంటాడో, అంటే మనకి శత్రువైనటువంటి వాడు, వాడు చనిపోయేటటువంటి సమయంలో మనల్నే తలుచుకుంటూ వీడా వీడా వీడిని ఎలా నేను నాశనం చేయాలని ఆలోచిస్తూ చనిపోయాడనుకోండి, వాడే మనకి మళ్ళీ పుత్రుడుగా పుట్టవచ్చు. వాడే పుత్రుడుగా పుట్టి మనకి బతికుండగానే వాడు నరకాన్ని చూపిస్తాడు. మనం ఏ పని చెప్తామో వాడు ఆ పని చెయ్యడు. కాబట్టి మనకి పెద్దలు ఏం చెప్తారు? శ్రీరామాయణ అంతర్గతంగా బాలకాండలో చెప్పినటువంటి కుమార సంభవం కనుక గర్భిణీ స్త్రీలు చదివితే వాడు ఏ రకంగా మనకి పుత్రుడుగా వచ్చినప్పటికీ కూడా వాడి పూర్వ జన్మ వాసనని విడిచిపెట్టి వాడు చక్కగా మనకి కుమారుడిగా ఉండగలుగుతాడు. మన పెద్దలు ఏది చెప్పినా కూడా ఒక ప్రాతిపదిక మీద చెప్తారు. మరి అలా మనం అన్నప్రాసన రోజు మనం అలా పెడితే పిల్లలు ముట్టుకుంటే ఈ రకంగా అనుకుంటున్నాం అంటే మనం చేసుకున్నటువంటి పాప పుణ్యాల గురించి మనం మాట్లాడుకుంటూ ఇవన్నీ చర్చించుకోవలసి వస్తుంది. మరి పూర్వ జన్మ వాసనలతో ఉన్నటువంటి వాళ్ళు ముక్తిని పొందాలంటే మరి దేవతలకి ఇక పుణ్యాన్ని ఆచరించేటటువంటి శక్తి లేదు. ఎందుకంటే వాళ్ళు చేసుకున్నటువంటి పుణ్యం ఎప్పుడైతే వారికి వ్యయమైపోతుందో అప్పుడు మళ్ళీ వాళ్ళు తిరిగి జన్మనెత్తుతూ ఉంటారు. కానీ మనకి ఇచ్చినటువంటి మానవ జన్మ, ఈ మానవ జన్మలో మనం ఎంతైనా పుణ్యాన్ని సంపాదించవచ్చు, ఆ తల్లిని ఉపాసించవచ్చు, ఆ తండ్రిని ఉపాసించవచ్చు. మరి భగవంతుడికి యజ్ఞ యాగాది క్రతువులు చేసేటటువంటి అవకాశం కానీ లేకపోతే భగవదుపాసన చేసేటటువంటి అవకాశం కానీ లేదు. కాబట్టి మన మానవ జన్మ ఇంత గొప్పది కాబట్టి ఇచ్చినటువంటి మానవ జన్మని అందున ఈ దుర్గా నవరాత్రులలో మనం తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలి. ఇలా సద్వినియోగం చేసుకోవాలి అంటే మనలో కూడా ఒక పూనిక ఉండాలి. నేను తప్పకుండా ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అని నేను నిన్ను ఉపాసన చేస్తున్నాను అని దృఢ నిశ్చయంతో మనందరం కూడా ఆ తల్లిని ఉపాసన చెయ్యాలి. ఆ రకంగా మనం తల్లిని ఉపాసన చేస్తే తప్పకుండా ఆ తల్లి యొక్క కృపకి మనము పాత్రులమవుతాము. స్వస్తి. ఇంకా కొన్ని మిగతా విషయాలు.